రైతు ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్ట్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ముప్పై మూడు రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ముప్పై మూడు రూపాయలు పచ్చిమిర్చి అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పది రూపాయలు ఉజాల వంకాయ పదహైదు రూపాయలు పాలెం వంకాయ పదహైదు రూపాయలు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు పన్నీరు కాకరకాయ ఇరవై ఏడు రూపాయలు బీరకాయ పదహైదు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల ఎనభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే మార్కెట్ మార్కెట్లో బీన్స్ తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం নতুন <muchas> বলে

બળ્યા રે પૈસો નહી કાઈ એ મને